Hello friends, welcome back to our channel. Hindu సంప్రదాయంలో దీపారాధనకు ప్రత్యేకమైన స్థానం ఉంది. అందుకే దేవుణ్ణి ఆరాధించే సమయంలో దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి మహేశ్వర, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే అనే శ్లోకాన్ని చదువుతూ ఆశీస్సులు కోరుకుంటారు. అయితే చాలామందికి ఏ నూనెతో దీపారాధన చేయాలి, ఏ నూనెతో అయితే చాలామందికి ఏ నూనెతో దీపారాధన చేయాలి, ఏ నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల ఎలాంటి ప్రతిఫలం పొందవచ్చు అనే విషయాలు తెలియవు. మనలో కొంతమంది దేవుడికి పూజ చేసే సమయంలో ఎక్కువగా నెయ్యి, నూనెతో దీపారాధన చేస్తూ ఉంటారు. మరికొంతమంది పూజ గదిలో, దేవాలయంలో ఆవాలు, నువ్వులు, ఆముదం వంటి రకరకాల నూనెలతో దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అయితే మనం ఒక్కో రకమైన నూనెను ఉపయోగించడం వెనుక ఒక్కో ప్రత్యేకత ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఆర్థిక సమస్యలు ఉన్న ఇంట్లో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం వల్ల ఆ సమస్యలు దూరం అవుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే దీనివల్ల ఆ ఇంట్లోని కుటుంబ సభ్యులకు ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం వెల్లివిరుస్తాయని అంటున్నారు. ఆవు నెయ్యితో అన్ని దేవతలకు దీపారాధన చేయొచ్చు. ఈ నెయ్యితో దీపారాధన చేయడం వల్ల ఇంట్లోని గాలి శుద్ధి అవుతుందట. అలాగే గాలిలోని సూక్ష్మ క్రిములు నశిస్తాయని తెలియజేస్తున్నారు. దీపం నుంచి వచ్చే సువాసనతో మానసిక ప్రశాంతత లభిస్తుందట. నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల మనల్ని వేధించే సమస్యలు, చెడు ప్రభావాలు, మనకు ఎదురయ్యే కష్టాలు, నష్టాలు అన్నీ తొలగిపోతాయట. అందుకే శనిగ్రహ శాంతి కోసం ప్రయత్నించే చాలామంది ఆవాలు లేదా నువ్వుల నూనెను ఎక్కువగా ఉపయోగిస్తారని పండితులు చెప్తున్నారు. ఇంట్లోని చెడు ప్రభావాలు తొలగిపోయి శాంతిగా ఉండాలంటే పంచదీప నూనెతో దీపారాధన చేయాలని సూచిస్తున్నారు. చెడు ఆలోచనలు దూరం అవుతాయట. అలాగే అనారోగ్యం, పేదరికాలను మన దరి చేరనివ్వదని అంటున్నారు. పంచదీప నూనెను కొబ్బరి లేదా నువ్వుల నూనె, ఆముదం, వేప నూనె, ఇప్ప నూనె, ఆవు నెయ్యి కలగలిపి తయారు చేస్తారు. ఇక కీర్తి ప్రతిష్టలు, సిరి సంపదలు పొందాలనుకునేవారు తమ ఇష్టదైవాన్ని ఆముదంతో ఆరాధిస్తే మంచిదట. హనుమంతుని ప్రసన్నం చేసుకోవడానికి మల్లెపూల నూనెతో దీపారాధన చేయాలి. శత్రువుల నుంచి రక్షించుకోవడానికి భైరవుని ఆస్థానంలో ఆవ నూనెతో దీపం వెలిగించాలి. సూర్య భగవానుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఆవాల దీపం వెలిగించాలని పండితులు చెప్తున్నారు. రాహుకేతు గ్రహాల ప్రభావం పడకుండా ఉండటానికి మునగ నూనెతో దీపం వెలిగించాలి. దీపారాధన ఎలా చేసినా కూడా స్వచ్ఛమైన మనసుతో, సంపూర్ణమైన భక్తితో దేవుడికి మిమ్మల్ని మీరు అర్పించుకుని పూజ చేస్తే తప్పనిసరిగా ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.